హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫైనల్గా అయితే ఓనీల ఫంక్షన్ డే రానే వచ్చేసింది. ఇంక ఇంట్లో ఏంటంటే ఇది ముందు రోజు నైట్ ఇంట్లో ఇలా డెకరేషన్ అంతా చేస్తున్నారు. బంతిపూల మాల ఏంటంటే చాలా పూలు తెస్తే ఇంట్లోనే కట్టేసేసాము అందరం కలిసి. ఇంక ఇల్లంతా ఇలా డెకరేషన్ చేసేస్తున్నారు. అసలు ఫంక్షన్ అంటే ఇంట్లో ఎంత హడావుడి ఉండిద్ది అనేది నేను ఇప్పుడే చూశాను. ఎప్పుడన్నా ఎవరైనా ఫంక్షన్లు పిలుస్తుంటే మనం జస్ట్ ఫంక్షన్ రోజు వెళ్ళి వస్తాం కదా, కానీ ఆ ఫంక్షన్కి వాళ్ళు పడే కష్టం అంటే ఒక 1 వీక్ నుంచి 10 డేస్ నుంచి ఎంత ఇబ్బంది ఉండిద్ది అంటే తిరగడానికైనా, షాపింగ్ అయినా, చుట్టాలకి చెప్పడమైనా ఎంత ఎంత ఉండిద్ది అనేది నేను మా ఇంట్లోనే చూశాను. అసలు 1 వీక్ నుంచి అయితే అసలు ఎవ్వరికి సరిగా నిద్రలేదు. అందరూ ఆ ఫంక్షన్ అలా చేయాలి, ఇలా చేయాలి. అలాగేంటంటే మనకి చుట్టాలు చెప్పుకోవడానికైనా, షాపింగ్కైనా అందరూ ఎవరి పనుల్లో వాళ్ళైతే 1 వీక్ నుంచి బాగా చేశారు. చాలా సందడిగా కూడా గడిచిపోయింది. ఆ 1 వీక్ ఎలా గడిచింది అనేది కూడా తెలియలేదు, అంత బాగా ఎంజాయ్ చేశాము. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. సో ఉదయాన్నే మార్నింగ్ ఏంటంటే ఈ వంట పని స్టార్ట్ చేశారు. ఆఫ్టర్నూన్ కదా ఫంక్షను, అందుకని వీళ్ళు ఏంటంటే నైటే వచ్చి ఇక్కడ ఉన్నారు. మార్నింగ్ ఉదయాన్నే 6 నుంచి అయితే పని అయితే మొదలు పెట్టారు వంట పని. మటన్ కర్రీ, అలాగే చికెన్ ఫ్రై, పలావు, బ్రెడ్ హల్వా అవైతే వంటలు. అలాగే కుర్మా, గోంగూర పచ్చడి అవి నాన్ వెజ్ వాళ్ళకి, వెజ్ తినే వాళ్ళకి వెజ్ ఐటమ్స్ అన్నీ చేపించడమే. సో ఒక పక్కి పనులన్నీ అవుతుంటే ఇంకా మేమైతే అందరం <laughs> రెడీ అవుతున్నాం, ఫంక్షన్ కదా. నేను ఆల్రెడీ బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్లో శారీ అయితే తెచ్చుకున్నాను, మీ వీడియోలో చూపించాను. సో ఫైనల్గా నా శారీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. బ్లౌజ్ అయితే మేమే స్టిచ్చింగ్ చేసుకున్నాం. మా తోడుకోళ్ళేమో ఈ కలర్ శారీ, నేనేమో ఇదైతే తీసుకున్నాను. మేమిద్దరం ఇలా అయితే రెడీ అయ్యాను. లోపల ఏంటంటే ఆల్రెడీ అమ్మాయిని అయితే రెడీ అయితే చేశారు. ఫోటోగ్రాఫర్ వచ్చి ఫొటోసు, వీడియోసు అవైతే తీస్తున్నారు. అప్పటికి 10:30 అట్లయితే అయింది టైము. చుట్టాలందరూ వస్తున్నారు. ఎంత హడావుడిగా ఉందో ఇంట్లో. మా పాపకి ఏంటంటే నేను ఆల్రెడీ స్పేస్ సిల్క్ శారీ అయితే తీసుకొని ఇదైతే కుట్టాను లెహంగా లాగా. పైన ఏంటంటే టాప్ అయితే కుట్టాను. ఫస్ట్ లెహంగా అయితే వేశారు అమ్మాయికి. లెహంగా మీద ఏంటంటే ఫస్ట్ మండపం దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళారు. ఒక 5గురు ముత్తైదులు కలిసి మండపం దగ్గరికి తీసుకొని వెళ్ళి ఇంకా ఆ తర్వాత ఏంటంటే లెహంగా మీద కొన్ని ఫోటోలు, వీడియోలు అవన్నీ తీసిన తర్వాత మళ్ళీ అమ్మమ్మ వాళ్ళు లంగా ఓణి పెడితే ఆ లంగా ఓణిని మళ్ళీ మార్చుకొని వచ్చారు. లంగా ఓణి మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, అసలు ఎంత బాగుందో. ఇది శారీ తీసుకొని మొత్తం లంగా కుట్టి పైన ఓనే తీసుకొని ఆ తర్వాత ఏంటంటే బ్లౌజ్ కూడా సపరేట్ కుట్టించుకున్నాం కదా, వర్క్ చేయించుకొని. చాలా అంటే చాలా బాగుంది. Green and red colour combination అసలు ఎంత బాగుందో. ఇంక అందరు చుట్టాలు వస్తే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ అయితే ఇలాగైతే ఫోటోలు అందరం దిగాము. వీళ్ళందరూ మా ఆడపిల్లలు.
ఓ పక్క ఫంక్షన్ జరుగుతుంటే భోజనాలు కూడా ఓ పక్క అయితే పెడుతున్నారు. ఇంకా రెండు ప్యారలల్గా అయితే జరుగుతున్నాయి. ఈ స్టేజ్ పక్కన ఏంటంటే చిన్న స్టేజ్ అయితే కట్టారు. పిల్లలు డ్యాన్సులు వేస్తున్నారు. మా పాప అయితే ఎంత బాగా ఎంజాయ్ చేసిందో, చాలా బాగా వేస్తుంది డ్యాన్స్. వచ్చిన చుట్టాల పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా అందరు కలిసి పిల్లలందరూ డ్యాన్స్ అయితే వేశారు. చాలాసేపు అయితే వేశారు. ఇంకా లాస్ట్లో ఏంటంటే అందరు చుట్టాలు వచ్చి ఫోటోలు దిగి ఫంక్షన్ అంతా చాలా బాగా జరిగింది. అందరూ భోజనాలు కూడా చేశారు. ఇంకా లాస్ట్లో మా ఫ్యామిలీ మేము వరకు అయితే పాపతోటి ఫోటోలు అయితే దిగాము. నేను, మా వారు, పిల్లలు. ఆ తర్వాత నేను, మా వారు, మళ్ళీ నేను మా వారు దిగాము. ఇంకా భోజనాలు ఏంటంటే అన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లోకి ఏంటంటే ఇలా తెచ్చుకున్నాం, ఇంట్లో తిందామని. ఇంక ఇవన్నీ మేము తినేసేసి భోజనాలు కూడా అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా బాగా కుదిరింది. మటన్ గ్రేవీ కర్రీ అయినా చికెన్ ఫ్రై అయినా నాకైతే చాలా, నేను నాన్ వెజ్ తింటమే చాలా తక్కువ, చాలా వీడియోస్లో చెప్పాను. అలాంటిది నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఎంత బాగుందో. ఇంకా అవన్నీ తినేసేసి ఇంక ఈవినింగ్కి ఏంటంటే ఊరికైతే బయలుదేరాము. ఇంక అన్నీ సర్దేసేసేసుకొని మా తోడుకోళ్ళు ఇంకో 2 రోజులు ఉండండి, అప్పుడే ఎందుకు వెళ్ళేది అని అనింది. కానీ మనం ఎన్ని రోజులు అని ఉంటాం, మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళాల్సిందే కదా. అప్పటికి వచ్చి ఒక 1 వీక్ అయితే అయింది కదా, ఇంకా అందుకని అయితే వెళ్ళిపోతున్నాం. ఇంక 2 రోజులు ఉంటే బాగుండు అన్నట్టు అనిపించింది. ఆ వారం రోజులు ఎంత సందడిగా ఎలా గడిచిపోయిందో కూడా తెలీదు. అంతే కదా, ఇంట్లో చుట్టాలుంటే ఆ రోజులు ఎలా గడిచిపోయినాయో కూడా అర్థం కాదు. బాగా ఎంజాయ్ చేసాము. ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. అలాగే ఏంటంటే భోజనాలు అవన్నీ కూడా నాకైతే చాలా బాగా నచ్చినాయి. సో అది ఫ్రెండ్స్ ఫైనల్గా ఈ video అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.